పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృషభ రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే సుమారుగా అంటే ఒక 75% అనుకూలమైనటువంటి ఫలితాలు, ఒక 25% ప్రతికూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆ 25% ప్రతికూలతలు రావటానికి కూడా చిన్న చిన్న కారణాలు. కారణం ఏమిటంటే మీ రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఎప్పటి వరకు అష్టమ స్థానంలో సంచరిస్తాడు అంటే 12వ తేదీ వరకు కూడా రాస్యాధిపతి అష్టమంలోనే ఉంటాడు. రాస్యాధిపతి అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు అన్నీ ఉన్నప్పటికీ కూడా అనుభవించలేనటువంటి స్థితి కనిపిస్తూ ఉంటుంది. చేతులు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఒక మాటలో చెప్పాలంటే విపరీతంగా షుగర్ వ్యాధి ఉన్నవాడు స్వీట్ హౌస్లో కూర్చోబెట్టినట్టు ఉంటుంది. అంటే అన్నీ కనిపిస్తూ ఉంటాయి, కానీ ఏది కూడా ఒక కొలిక్కి రాదు. అది ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, మానసికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ కొద్ది కొద్దిగా ఆటంకాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈ ఆటంకాలు అనేటటువంటివి శాశ్వతమైనటువంటివి కావు, స్థిరంగా ఉండవు. మిగిలినటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మీ రాశికి 9వ స్థానంలో రవి యొక్క సంచారం జరుగుతున్నది, బుధుడి యొక్క సంచారము జరుగుతున్నది. 5వ తేదీ నుంచి కుజుడు కూడా మీ రాశికి 9వ స్థానంలోకి వస్తాడు. అంటే 9వ స్థానంలో బలం పెరుగుతున్నటువంటి కారణం చేత మీకు ఏర్పడుతున్నటువంటి ఏ రంగంలో అయితే ఏ విషయాలలో అయితే మీరు ఆటంకాలు ఎదుర్కొంటున్నారో ఆ ఆటంకాల మొత్తాన్ని కూడా అధిగమించి అద్భుతమైనటువంటి విజయాన్ని చేరుకునేటటువంటి విధంగా వృషభ రాశి వారి యొక్క చేతలు మాటలు ఉండబోతున్నాయి. అది గ్రహస్థితి చెప్తుంది. 9వ స్థానంలో మీకు రవి బుధ గ్రహాల యొక్క సంచారం. వృషభ రాశిలో ఉన్నటువంటి ముఖ్యంగా చెప్పాలంటే విద్యార్థులు ఎవరైతే ఈ టైంలో ఎగ్జామ్స్ రాస్తుంటారో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తుంటారో అటువంటి వారికి అసలు చిన్న ప్రయత్నంతో గొప్ప విజయం లభిస్తుంది. అంటే సునాయాసమైనటువంటి విజయానికి వీళ్ళు కారకులుగా మారతారు. ఎవరు? ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారు సునాయాస విజయాన్ని పొందుతారు. అలానే హయ్యర్ స్టడీస్ కోసం ప్రయత్నించేటటువంటి వారికి అనుకూలత పెరుగుతుంది. అబ్రాడ్ ఛాన్సెస్ కోసం ప్రయత్నించేటటువంటి వారికి అవకాశాలు అందుతూ ఉంటాయి. 9వ స్థానంలో రవిగ్రహం యొక్క సంచారం. మీ రాశికి చతుర్థాధిపతి అయినటువంటి రవి 9వ స్థానంలో భాగ్యస్థానంలో సంచరించేటప్పుడు వారసత్వంగా వచ్చేటటువంటి ఆస్తుల విషయంలో కానీ, తండ్రికి సంబంధించినటువంటి విషయంలో కానీ ఇప్పటి వరకు ఎవరైతే వృషభ రాశిలో జన్మించినటువంటి వారు విపరీతమైనటువంటి ఆందోళన చెందుతూ ఉన్నారో ఆందోళన తొలగిపోతాయి. ముఖ్యంగా చెప్పాలంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలిస్తే వృషభ రాశి వారి నుంచి వారి తండ్రికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు, ఆర్థిక లబ్ధి కూడా చేకూరేటటువంటి అవకాశం ఇక్కడ ఈ వృషభ రాశి వారికి లభిస్తూ ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే 9వ స్థానంలో బుధుడి యొక్క సంచారం ఏం జరుగుతుందంటే ఏదైతే అనుకుంటారో, ఏదైతే థింక్ చేస్తారో దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తారు. అంటే ఆలోచనలు ఆచరణగా మారుతాయి, ఆ ఆచరణ కార్యరూపం దాలుస్తుంది, అది విజయంగా మారుతుంది, తద్వారా మంచి ఫలితాన్ని పొందుతూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే 9వ స్థానంలో సంచరించేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం కారణం చేత అప్రయత్న కార్యసిద్ధి అనేటటువంటిది ఇక్కడ ఈ రాశి వారికి కలుగుతుంది. కానీ 5వ తేదీ వరకు మాత్రము కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక విషయాలలో కానీ, కుటుంబ విషయాలలో కానీ, ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైతే కొత్తగా వివాహమైనటువంటి వాళ్ళు ఉన్నారో అటువంటి వారికి భార్యాభర్తల మధ్య 5వ తేదీ వరకు కుజ శుక్ర గ్రహాలు మీ రాశికి అష్టమ స్థానంలోనే ఉంటాయి. 5వ తేదీ వరకు ఎలా ఉంటుందంటే సమస్య లేని చోట సమస్య కలుగుతూ ఉంటుంది. అంటే అగ్ని లేని చోట కూడా పొగొస్తూ ఉంటుంది. అటువంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా చెప్పాలంటే ఆర్గ్యుమెంట్ జోలికి పోకూడదు. కుటుంబ వాతావరణం చాలా సుహృద్భావంలో ఉండాలి, ఆహ్లాదకరంగా మారాలి. ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవటం, కోపాన్ని ప్రదర్శించడం, తద్వారా రకరకాలైనటువంటి ఇబ్బందులు ఇక్కడ వృషభ రాశి వారు ముఖ్యంగా చెప్పాలంటే కొత్తగా వివాహమైనటువంటి వారు కానీ లేదా వివాహ సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు కానీ పొందే అవకాశం ఉంటుంది. ఇక ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే బ్రహ్మాండమైనటువంటి స్థితి వీరికి గోచరిస్తూ ఉంది. కొద్దిగా అంటే దూర ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఆర్థికంగా డెవలప్మెంట్స్ బ్రహ్మాండంగా జరుగుతూ ఉంటాయి వీరికి. అసలు 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కొన్ని రోజులు కనుక మనం పరిశీలించినట్లయితే 1వ తేదీ ఉదయం నుంచి 3వ తేదీ రాత్రి 1:05 వరకు ఉండేటటువంటి సమయంలో మానసికమైనటువంటి ఆందోళన పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం జరుగుతుందనేటటువంటి ఒక రకమైన టెన్షన్ పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇది ఎవరికి కనిపిస్తుందంటే షేర్ మార్కెట్ చేసేటటువంటి వారికి, స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసేటటువంటి వారికి, డే టు డే లైఫ్లో రెగ్యులర్గా వాళ్ళు పొద్దున ఇన్వెస్ట్ చేసి సాయంత్రానికి తీసేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళు చాలామంది మన దగ్గర సలహాలు తీసుకుంటూ ఉంటారు, ఏ రోజు బాగుంటుంది, ఏ రోజు బాగోదని. ఇక్కడ అటువంటి వారికి చాలా ఆందోళనకరంగా మారుతుంది. ఆరోగ్యం కూడా కొద్దిగా సహకరించదు, బద్ధకం పెరిగిపోతూ ఉంటుంది, బద్ధకాన్ని వదిలిపెట్టాలి. ఇక ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే 3వ తేదీ రాత్రి 1:05 వరకు ఉంటుంది. 3వ తేదీ రాత్రి 1:05 నుంచి 6వ తేదీ ఉదయం 7:35 వరకు ఉన్న సమయం అంతా కూడా మీ కంట్రోల్లో ఉన్నట్టుగా అనిపిస్తుంది, కానీ మీ కంట్రోల్లో ఉండదు. ఏదో తెలియనటువంటి అలజడి, పొందవలసింది పొందలేకపోవటం, విపరీతంగా మానసిక అంటే మనస్సు చంచలంగా మారుతూ ఉంటుంది, స్థిరంగా ఉండదు, ఆలోచనలు కూడా స్థిరంగా ఉండవు. ఇలా 6వ తారీఖు వరకు, 6వ తారీఖు నుంచి 8వ తేదీ ఉదయం 10:05 వరకు ఉన్న సమయం కూడా అత్యంత కఠినాతి కఠినమైనటువంటి సమయం అని చెప్పాలి. ఇక 8వ తేదీ ఉదయం అంటే 8వ తేదీ వరకు కూడా ఆర్థిక, ముఖ్యంగా 6వ తేదీ నుంచి 8వ తేదీ వరకు అత్యంత ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆరోగ్యపరంగా, ప్రయాణాల పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా ఈ కుటుంబ విషయాలు వీటిలో ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ సమస్యలు అనేటటువంటివి కొంచెం ఉంటాయి. ఇక 8వ తేదీ ఉదయం 10:05 నుంచి ఇప్పటిదాకా బండి రాళ్ల రోడ్డు మీద ఉన్నటువంటి బండి కాస్త తారు రోడ్డు మీదకి ఎక్కినట్టుగా, హైవే మీదకి ఎక్కినట్టుగా బండి స్మూత్గా సాఫ్ట్గా వెళ్తుంది. ఇప్పటి వరకు మీరు ఏదైతే ఆటంకాలు ఫేస్ చేశారో వాటన్నిటినీ కూడా ఓవర్టేక్ చేసేసి చక్కగా ముందుకెళ్తారు. అంటే ఇంకా 10వ తేదీ ఉదయం నుంచి ఈ రాశిలో జన్మించినటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి అనుకూలత, కార్యసిద్ధి కలుగుతూ ఉంటాయి. 10వ తేదీ నుంచి 12వ తేదీ మధ్యలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలు కనుక తీసుకునేటటువంటి వారికి చక్కటి అనుకూలతలు కూడా కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే 10వ స్థానంలో అక్కడ మీకు చంద్రుడు ఉంటాడు. 10వ తేదీ నుంచి 12వ తేదీ వరకు అక్కడ మీకు ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఏదైనా ముఖ్యమైనటువంటి నిర్ణయాలు కనుక తీసుకుంటే అది బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఇక 12వ తేదీ నుంచి 14వ తేదీ వరకు ఉన్నటువంటి రోజులు కూడా అద్భుతమైనటువంటి అనుకూలతను, లాభాన్ని కలిగిస్తూ ఉంటాయని చెప్పవచ్చు. 14వ తేదీ ఉదయం నుంచి 15వ తేదీ రాత్రి వరకు స్వల్పమైనటువంటి మిత్రభేదాలు, సోదర సమస్యలు, సోదరులతో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఓవరాల్గా కనుక పరిశీలించినట్టయితే వృషభ రాశిలో జన్మించినటువంటి వారు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలే పొందుతున్నారు. అంటే 75% అనుకూలంగాను 25% ప్రతికూలంగాను ఉంటుంది. ఇది అందరికీ వర్తిస్తుంది. వ్యక్తిగత జాతకంలో దోషం లేనటువంటి వారు బ్రహ్మాండమైన ఫలితాన్ని పొందుతారు. వ్యక్తిగత జాతకంలో చిన్న చిన్న దోషాలు ఉన్నటువంటి వారు గొప్ప ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందవచ్చు. శుభం.